హాయ్ అండి, ఈ వీడియోలో అయితే ఒక మంచి డెజర్ట్ రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్: పాలు, షుగరు, ఎగ్స్, వెనిల్లా ఎసెన్స్. ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా మనకి సమ్మర్ రాబోతుంది కదండి, బయట ఏదైనా తెచ్చిపెట్టడం కన్నా ఇలా ఇంట్లో సింపుల్గా చేసి పెడితే కిడ్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా దీనికోసం అయితే నేను ఒక 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను. ఇక్కడ క్యారమెల్ ఫ్లేవర్ ఇష్టం లేదు అంటే గనక ఇంకా వేరే ప్రాసెస్లో ఎలా చేయాలో కూడా చెప్తానండి. స్టవ్ పైన పెట్టేసి మరగనివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ పాలు చల్లారాల్సిన అవసరం లేదు, మనము అలాగే వాడేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మరొక ప్యాన్ పైన కాస్త మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకోండి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ముప్పావు కప్పు దాకా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్నైతే కరగనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ సిమ్లో పెట్టేయండి. మంట ఎక్కువ పెట్టకూడదు, ఫ్లేము సిమ్లో పెట్టేసి కరగనివ్వాలి. కరిగి కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తుంది అన్నప్పుడు ఇంకా స్టవ్ ఎక్కువగా ఉడకనివ్వకూడదు, టైం తీసుకుంటుంది. ఒక 8 to 10 minutes అయినా పడుతుంది ఈ షుగర్ కరగడానికి సిమ్లో పెడితే కనుక. ఇదిగోండి, ఇలా షుగర్ మెల్ట్ అవుతుంది స్లోగా స్లోగానే మరగనివ్వాలి, కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఒక చిన్న గరిటె ఉంటుంది కదా, గుంట గరిటెతో పాలు, మరిగిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు తీసుకొచ్చి ఇందులో ఒక్కొక్క గరిట వేయాలి. ఒక గరిట వేసాం కదా, అది కంప్లీట్గా మిక్స్ చేసి మళ్ళీ రెండో గరిట వేయాలి. అలా ఒక 4-5 గరిటెలు మిల్క్ ఈ క్యారమిల్లో పోసేయాలి స్లోగా. ఇలా స్లోగా పోసేయండి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి పోసామంటే పాలు విరిగిపోతాయండి. సో స్టార్టింగ్ ఒక 5-6 గరిటెలు మాత్రము ఇలాగ స్లోగా పోస్తూ కలపండి. నేనైతే క్లియర్గా చెప్తున్నాను, మొత్తం ఒకేసారి పోయకూడదు. ఫస్ట్ ఒక 5 to 6 spoons అయితే స్లోగా వేస్తూ మిక్స్ చేయాలి. ఇప్పుడు మిగతా పాలు మొత్తం పోసేసేయండి. ఇంకా సిమ్లో పెట్టి చేయండి ఈ ప్రాసెస్ మొత్తం కూడాను. క్యారమిల్ అయితే ఎక్కువగా బర్న్ అవ్వకూడదండి, చేదొచ్చేస్తుంది. క్యారమిల్ చేయడం వద్దు, ఆ ఫ్లేవర్ ఇష్టం లేదు అంటే కనుక షుగర్ని డైరెక్ట్ పాలల్లోనే మిక్స్ చేసేయండి. క్యారమిల్ చేయకుండా పాలు మరుగుతున్నాయి కదా, ఆ స్టేజ్లో షుగరు పాలల్లో వేసేసుకోండి. అదొక ప్రాసెస్, ఇదొక ప్రాసెస్. దీంట్లో అయితే మనకు క్యారమిల్ ఫ్లేవర్ వస్తుంది. లేదు క్యారమిల్ ఫ్లేవర్ వద్దు, చేయడం కుదరదేమో అన్న డౌట్ ఉంటే కనుక మీరు షుగర్ని డైరెక్ట్ పాలల్లో వేసి మరిగించుకోవచ్చు. ఇంకా మిగతాదంతా సేమ్ టు సేమ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. పాలన్నీ పోసి ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇప్పుడు ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను ఇక్కడ. దీంట్లో వెనిలా ఎసెన్స్ ఒక 1.5 టీ స్పూన్ వేశాను నేను. బీట్ చేయాలి, మరీ ఎక్కువ అవసరం లేదండి, మామూలుగా బీట్ చేస్తే సరిపోతుంది. ఒక 2-3 మినిట్స్ అలా మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇంకా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు క్యారమిల్లో మిల్క్ వేసి పక్కన పెట్టాం కదా, ఆ మిల్క్ని ఇలా గరిటెతో స్లోగా వేయండి. వేడిగా ఉంది కదా, ఎగ్ అనేది ఉండలు కట్టేస్తుంది, ఎగ్ ఉడికినట్టు అవుతుంది. అందుకని మిక్స్ చేస్తూనే ఉండాలి. స్లోగా పోయండి, క్యారమిల్ లిక్విడ్ని కూడా స్లోగా పోయండి. ఒక 5-6 గరిటెలు ఇలాగే పోయాలి. ఒక 5 to 6 spoons అయితే స్లోగా పోస్తూ మిక్స్ చేయండి. సేమ్ క్యారమిల్కి మనం ఎలా పోసామో మిల్క్ సేమ్ ఆ మిల్క్ని ఎగ్లో కూడా స్లోగా పోయండి. అదర్వైజ్ మనకి ఎగ్ అనేది కుక్ అయిపోతుంది. క్యారమిల్ లిక్విడ్ అనేది హాట్గా ఉంది కదా, సో కుక్ అయిపోతుంది. అందుకని స్లోగా పోస్తూ మిక్స్ చేసుకోండి. ఒక 5-6 గరిటెలు పోసిన తర్వాత మిగిలింది మొత్తం పోసేసేయండి. ఇంకా బాగా మిక్స్ చేసి రిమైనింగ్ది మొత్తం పోసేసేయండి, ఏం పర్వాలేదు. బాగా మిక్స్ చేసేసి దీన్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్ తీసుకొని మంచిగా వడగొట్టుకుంటే వస్తాయండి మనకు క్యారమిల్వి కానీ ఎగ్గువి కానీ కొంచెం తునకల్లాగా వస్తాయి. అదంతా ఫిల్టర్ చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు హాఫ్ లీటర్ మిల్క్తో చేసుకుంటే 3 ఎగ్స్ వేయండి. షుగర్ మీ రుచికి తగ్గినట్టు వేసుకోండి. పావు కప్పు కన్నా ఇంకొక స్పూన్ ఎక్కువ అలా వేసుకుంటే సరిపోతుంది. 1 ప్యాకెట్ మిల్క్తో చేసుకుంటే నేను ఇక్కడ 1 లీటర్ అంటే 1 ప్యాకెట్ చేసి 2 ప్యాకెట్స్ చేశాను. ఇదిగోండి, స్ట్రైనర్తో చక్కగా ఫిల్టర్ చేసుకోండి. పైన చాలా వస్తుందండి, అది మొత్తం తీసేసేయండి. ఇంక ఇప్పుడు ఇదైతే మీ దగ్గర మౌల్స్ ఉంటే మౌల్స్, బౌల్ ఏదన్నా ఉంటే బౌల్స్, ఏది ఉంటే అందులో పోసేసి స్టీమ్ చేసుకోవాలి మళ్ళీ దీన్ని మనం. నేనైతే ఇదిగోండి ఇలా చిన్న కప్స్లో నా దగ్గర ఉన్న కప్స్లో అయితే ఫిల్ చేసుకున్నాను. టీ కప్స్, స్టీల్ బౌల్స్ అలా దేంట్లో అయినా వేసేసుకొని ఇప్పుడు స్టీమ్ చేస్తామండి. ఒక గిన్నెలో పెట్టేసి నాకు ఈ నాలుగిటికే ప్లేస్ సరిపోయింది. మిగతా చిన్న కప్స్ ఇంకో వాయిలో చేశాను అనమాట. ఇవన్నీ మూత పెట్టేసి వాటర్ వేయాలి. నేనైతే హాట్ వాటర్ వేసేస్తున్నాను. ఒక 2 కప్స్ దాకా హాట్ వాటర్ వేసి మూత పెట్టి క్లోజ్ చేసేసి హాట్ వాటర్ వేస్తున్నానండి ఇక్కడ బౌల్లో.
స్టీమింగ్ ప్రాసెస్ ఇది. వాటర్ పోసి స్టీమ్ చేస్తాము. మూత పెట్టేసి ఒక 20 to 25 minutes, అంటే నేను ఎక్కువ క్వాంటిటీలో చేశాను కదా, అందుకని ఒక 20 to 25 minutes మంచిగా స్టీమ్ చేసామనుకోండి. ఇదిగోండి, ఏదైనా పుల్ల పెట్టి చూస్తే క్లీన్గా వచ్చింది ఆ స్టిక్ అనేది. సో అలా మంచిగా స్టీమ్ అయ్యేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు ఇది ఒక రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మీరు అలాగే తినేసేయచ్చు. లేదు అంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఇంకా బాగుంటుంది. పైన ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ ముక్కలు కానీ ఏదైనా వేసి డెకరేషన్ చేసుకొని తినొచ్చు. లేదు అంటే అలాగే తినేసేయచ్చు. చూసారా జెల్లీలాగా చక్కగా ఎలా కదులుతుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. క్యారమిల్ ఇష్టం ఉన్న వాళ్ళు క్యారమిల్ తయారు చేసుకోండి, లేదంటే షుగర్ పాలల్లో వేసి చేసేసుకోండి. ఎలా చేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఇలా ఉందండి. మా వాడు ఒక స్పూన్ వేసేసాడు ఆల్రెడీ. ఇదైతే ఇప్పుడు ఫ్లిప్ చేస్తున్నానండి. కొంచెం ఎడ్జెస్ లూజ్ చేసుకొని మనం ఫ్లిప్ చేస్తున్నప్పుడే పడిపోతుంది బౌల్లో, అంత ఈజీగా అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, అసలు అతుక్కోదు, క్లీన్గా ఏదో గ్లాస్ లాగా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా బాగుంటుందండి. చక్కగా మనకి ఇప్పుడు డే టైం చాలా వేడిగా ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళ స్కూల్ నుండి వచ్చేలోపు చేసేసి పెట్టేసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదండి, టెక్స్చర్ కూడా మనకి లూజ్ అవ్వకుండా.